హాయ్, మీరు మనిషిగా మారాలని చూస్తున్న అబ్బాయివా? మీ ప్రయాణానికి సహాయపడే ఏడు అలవాట్లను మనం ఇక్కడ చర్చించుకుందాం. చర్చించుకునే ముందు ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియోలో అబ్బాయిలు పురుషులుగా మారడానికి కావలసిన ఏడు లక్షణాల గురించి మనము చర్చించుకుందాం. అలాగే అబ్బాయిలు నమ్మకంగా మరియు బాధ్యతాయుతమైన పురుషుడుగా మారడానికి సహాయపడే ఏడు అతి ముఖ్యమైన అలవాట్లను మనం ఈరోజు చర్చించుకుందాం. ఒకటి, బాధ్యత తీసుకోవడం. నిజమైన పురుషులు తమ చర్యలు మరియు నిర్ణయాలకు బాధ్యత వహించడం, వాటి యొక్క ప్రాముఖ్యతను వారు అర్థం చేసుకుంటారు. వారు తమ పరిస్థితులకు సాకులు చెప్పకోకుండా, ఇతరులను నిందించకోకుండా, వాటికి బదులుగా వారు తమ తప్పులను తాము స్వతహాగా తెలుసుకుంటూ వాటి నుండి ఎలా బయటపడాలో నేర్చుకుంటారు మరియు మంచి చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే రెండు, స్వీయ క్రమశిక్షణను అభివృద్ధి చెందడం. పురుషులు జీవితంలో అన్ని రంగాలలో స్వీయ క్రమశిక్షణ పెంపొందించుకుంటారు. వారు వారి యొక్క లక్ష్యాలను నిర్దేశిస్తారు, సమర్థవంతమైన దినచర్యను రూపొందించి వాటికి అనుగుణంగా వాటికి కట్టుబడి ఉంటారు. స్వీయ క్రమశిక్షణలో పట్టు సాధించడం ద్వారా వారు తక్షణ సంతృప్తిని కాకుండా వారి యొక్క దీర్ఘకాలిక లక్ష్యాలను అనుగుణంగా వారు వారి యొక్క దినచర్యను రూపొందిస్తారు. నిరంతర అభివృద్ధిని లేదా నిరంతర వృద్ధిని కోరుతూ ఉంటారు. పురుషులు వ్యక్తిగత వృద్ధికి మరియు జీవితకాల అభ్యాసనానికి కట్టుబడి ఉంటారు. వారు చురుకుగా కొత్త జ్ఞానాన్ని, కొత్త యొక్క నైపుణ్యాలను, అనుభవాలను కోరుకుంటారు. వారు సవాళ్ళను స్వీకరిస్తారు. వారు కంఫర్ట్ జోన్ నుండి బయటపడడానికి మరియు జీవితంలో అన్ని అంశాలను మెరుగుదిద్దేందుకు నిరంతరం తమను తాము పుష్ చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక నాలుగు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పెంపొందించడం. పురుషులు భావోద్వేగమైన మేధస్సు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటూ వారు స్వీయ అవగాహన పెంపొందించుకుంటూ వారు భావోద్వేగాలను నియంత్రిస్తారు మరియు ఇతరులతో సానుభూతి పెంపొందిస్తారు. వారు సమర్థవంతమైన కమ్యూనికేట్ చేస్తారు, వివాదాలను పరిణితితో నిర్వహించి వాటికి పరిష్కారాలు కనుగొంటారు. అలాగే బలమైన అర్థవంతమైన సంబంధాలను నిర్మించుకుంటారు.
ఇక ఐదో రకం గౌరవం చూపడం. నిజమైన పురుషులు వారి నేపథ్యం లేదా హోదా, హుందాతనంతో సంబంధం లేకుండా ఇతరులను గౌరవంగా చూస్తారు. వాళ్ళు చెప్పినవి శ్రద్ధగా వినడం, అలాగే విభిన్న దృక్పథాలకు విలువనివ్వడం, అందరితో కలివిడిగా ఉంటూ అందరితో గౌరవం ప్రదర్శించబడతారు. చర్యల ద్వారా గౌరవం లభిస్తుందని వారు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎలాంటి వాటి మీద డిమాండ్ చేయరు. ఇక ఆరోది సమగ్రతను పాటించడం. పురుషులు అత్యధికంగా నైతిక మరియు నైతిక ప్రమాణాలను సమర్థిస్తారు. వారు దేనికి ఎలా వ్యవహరించాలో తెలుసుకుంటారు. ముఖ్యంగా నిజాయితీ, గౌరవం, సమగ్రత మరియు వారి యొక్క వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో వారు నమ్మకానికి ఎక్కువగా విలువ ఇస్తారు. వారు మాటకు కట్టుబడి ఉంటారు. వారి యొక్క చర్యలు వారి యొక్క విలువలను మరియు సూత్రాలతో స్థిరంగా సమలేఖనం చేయడంలో వాళ్ళు కృతనిశ్చయులు అవుతారు. ఇక చిట్ట చివరిదైన నాయకత్వాన్ని స్వీకరించడం. పురుషులు తమ జీవితంలో నాయకత్వాన్ని స్వీకరిస్తారు. వారు చొరవ తీసుకుంటారు. అంటే ఏదైనా విషయంలో వారు ఆ విషయాల మీద ఎక్కువగా చొరవ తీసుకుంటూ ఉంటారు. నిర్ణయాలకు కట్టుబడి ఉంటారు. నిర్ణయాలు తీసుకుని మరియు వాటిని పూర్తి సమర్థవంతంగా చేయడంలో ఇతరులను ప్రేరేపిస్తారు, ఉదాహరణతో నడిపిస్తారు. వారి చుట్టూ ఉన్న వారికి శక్తివంతంగా వారి యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తించి వారికి అనుగుణంగా సానుకూలంగా వారు సహకరిస్తారు. ముఖ్యంగా కుటుంబ విషయాల్లో, ఆఫీసు విషయంలో, అలాగే వర్క్ ప్లేసెస్లో, కమ్యూనిటీస్లో వీరు ఎక్కువగా ఈ విధమైన అలవాట్లను వీరు చేయడం ద్వారా సమాజంలో వీళ్ళు తమను తాము. ఇప్పటి వరకు నా ఛానల్ను మీరు చూసినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే మరిన్ని చిట్కాలు మరియు మీ సలహాల కోసం మీరు వెంటనే నా ఛానల్ని సభ్యత్వం పొందండి, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. జై హింద్.